To our channel అండి. ఈరోజు మన ఇంట్లో మన కిచెన్లో వంట చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం వీడియో పెడుతున్నాను మన కిచెన్లో, ఓకేనా? ఫస్ట్ టైం చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి మన ఇంట్లో స్పెషల్ ఏంటంటే మష్రూము బఠానీ ఇంకా ఉల్లగడ్డ వేసి కుర్మా లాగా చేస్తున్నాను, పూరీ లేకనమాట. పొద్దున్నే టిఫిన్కి చూసేయండి, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో, ఉల్లగడ్డ, కొత్తిమీర, ఇది వచ్చేసి కరివేపాకు అండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగానే ఉంది, బాక్స్లో వేసి పెట్టాను. ఇక్కడ చూసేయండి, ప్యాన్లో ఆయిల్ వేసేసాను. ఇప్పుడు మనము కర్రీ చేసుకున్నాము. ఆయిల్ అయితే వేసాను, ఎక్కువ ఏం వేయలేదు, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉంటుంది అంతే, ఎక్కువ లేదు. ఇవన్నీ కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. మీరేం చేస్తున్నారు? చాలా రోజులు అయింది కదా వీడియో చేసి, నాకైతే టైం లేదు. అన్నీ పెళ్ళిళ్ళకి వెళ్ళాను అనమాట. మా చెల్లి పెళ్ళి ఉండింది, మా అక్క వాళ్ళ కొడుకుది కూడా పెళ్ళి ఉండింది అనమాట. అందుకోసం నాకు అసలు టైమే లేదు, అక్కడికి ఇక్కడికి తిరగడమే సరిపోయింది వచ్చినప్పటి నుంచి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫస్ట్ ఆనియన్ వేసుకుందాం. ఆనియన్, పచ్చిమిర్చి రెండు వేసేస్తున్నాను. మీరేం చేస్తారు ఈరోజు? మన ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఈరోజు ఇదే. ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. పూరీలే కదా, గ్రేవీ ఎక్కువ ఉండాలి కాబట్టి కొద్దిగా ఎక్కువే మసాలా వేస్తున్నాను. మీరు కావాలంటే తక్కువ వేసుకోండి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన అనేది పోవాలన్నమాట. పచ్చివాసన వస్తే అసలు కర్రీ టేస్ట్ ఉండదు. మీరు పచ్చివాసన పోయేలోపు ఫ్రై చేసుకోవాలి. అయితే అయిపోయింది. ఇప్పుడు మనము టమాటాలు వేసుకోవాలి. నేను ఒక 4 టమాటాలు వేసాను. మీకు కర్రీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే ఒక 2 అయితే సరిపోతాయి. టమాటాలు కూడా బాగా మగ్గించుకోవాలి, బాగా ఫ్రై అవ్వాలన్నమాట. చూసేయండి, టమాటాలు అయితే కొద్దిగా మగ్గాయి. ఇప్పుడు మనము మష్రూమ్ వేసుకోవాలి. చూసేయండి, మష్రూమ్ కూడా వీటిలో ఫ్రై చేసుకోవాలన్నమాట కొద్దిసేపు. మష్రూమ్ అంతా వేసాను. ఇంకా ఉల్లగడ్డ కూడా వేసేస్తున్నాను ఇప్పుడే, ఎందుకంటే ఇవి టైం పడతాయి కదా ఉడకడానికి, అందుకోసం ఇవి కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. వీటిని బాగా కలుపుకోవాలి, అంతా బాగా మిక్స్ అవ్వాలన్నమాట. మనం కర్రీ ఏదైనా కూడా ఫ్రై చేసుకోవడంలోనే ఉందండి టేస్ట్. మీరు తొందర తొందరగా చేస్తే అది బాగుండదు, నిదానంగా బాగా చేసుకోండి. బాగా ఫ్రై మసాలా అనేది బాగా ఫ్రై అవ్వాలి, లేదంటే పచ్చి వాసన వస్తుంది.
చూసేయండి, ఇలా మొత్తం బాగా అంతా కలవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాము మూత పెట్టి. చూసేయండి, ఇది కూడా కొద్దిసేపు బాగా మగ్గించుకున్నాము. ఇప్పుడు మనము పసుపు, ఉప్పు అవి వేసుకోవాలి, కారం అవి ఇంకా నేనేం వేయలేదు కదా. ఫస్ట్ అయితే కొద్దిగా పసుపు వేస్తున్నాను, లైట్గా పసుపు, ఇంకా సరిపడా ఉప్పు అన్నమాట. చూడండి, మీరు అందాజుగా వేసుకోండి. సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. నేను అస్సలు వాటర్ అనేది యాడ్ చేయలేదు ఇంకా. మొత్తం అన్నీ ఫ్రై అయిన తర్వాతనే నా వాటర్ అనేది నేను యాడ్ చేస్తాను. చూడండి, బాగా కలుపుకున్నాను. ఇప్పుడు కారపొడి వేయాలి. 2 స్పూన్లు వేస్తున్నాను, చిన్న స్పూన్లు. మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఇది కూడా బాగా కలుపుకోవాలి. ఇది కూడా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇటు సైడు ఆయిల్ పెట్టాను పూరి కోసము. ఇటు సైడ్ పూరి చేస్తామన్నమాట. ఇప్పుడు కర్రీ అయ్యేలోపు అది కూడా ఫ్రై చేసుకున్నాము. చూడండి, కలుపుకున్నాను. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నాను, ఒక 2 స్పూన్లు ధనియాల పొడి ఫుల్గా వేసాను. ఇది కూడా బాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ అవ్వాలన్నమాట మొత్తం. ఇప్పుడు చూడండి, బఠానీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా బాగా కలుపుకోవాలి. ఇది కూడా ఒక 5 మినిట్స్ మనము మగ్గించుకున్నాము.
చూసేయండి, కర్రీ అయితే కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు లాస్ట్లో నేను కొత్తిమీర కరివేపాకు అనేది యాడ్ చేస్తున్నాను. నేను వేయలేదు కదా ఫస్ట్లో, ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఇది కూడా బాగా కలుపుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు మనము సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇటు సైడ్ నేను హాట్ వాటర్ అనేది పెట్టాను, ఇది యాడ్ చేసుకుంటున్నాను. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇది కూడా బాగా కలుపుకోవాలి. నేను ఎక్కువ హాట్ వాటర్ అనేది యూజ్ చేస్తాను, ఎందుకంటే మనకి గ్రేవీ మళ్ళీ ఉడకడానికి టైం పడుతుంది కదా, కర్రీ టేస్ట్ కూడా పోతుంది. ఇది ఒక ట్రిక్ అనమాట. ఎప్పుడైనా మీరు హాట్ వాటర్ యూజ్ చేయండి, కర్రీ టేస్టీగా వస్తుంది, టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. సరిపోయింది. ఈ వాటర్ కూడా వేసేస్తున్నాను. బాగా కలుపుకొని ఇది ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇటు సైడ్ ఆయిల్ కూడా హీట్ అయింది. మనం ఇప్పుడు పూరీ చేసుకుందాము. చూసేయండి కర్రీ ఒకసారి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. గ్రేవీ చూడండి ఎంత బాగుందో. ఇది ఒక ఇంకా 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం పూరీ చేసుకుందాం. నాన్న పూరీలు తీసుకురా. మా కొడుకు ఫ్రెండ్స్ చూడు, హాయ్ చెప్పరా. హాయ్ హాయ్. సిగ్గుపడుతున్నాడు మా కొడుకు. నా కొడుకు 8th class చదువుతున్నాడు, ఇప్పుడు 9thకి వెళ్తాడు అనమాట. 8th అయిపోయింది చూడు, నేను 8th అన్నానని 9th మా అంటున్నాడు. 9th class అనమాట. చూడండి మా పాప రుద్దింది ఈరోజు పూరీలు, ఎంత బాగా రుద్దిందో చూసేయండి మా పాప. కానీ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది.
లైవ్ పెట్టాల్సింది.
ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. పూరి అయితే చేసేసుకున్నాను. అసలు ఫస్ట్ టైం కదా నేను వీడియో చేయడం, అసలు నాకు టైమే లేదండి, టైం అస్సలు లేదు నాకు చేయడానికి. ఈరోజు పొద్దున్నే లేచి ఫస్ట్ మీకు వీడియో చేయాలని ప్రిపేర్ చేశాను అనమాట ఇదంతా. మా పాప కూడా హెల్ప్ చేసింది లేండి, నేను ఒక్కదాన్నే కాదు. మా పాప పూరి రుద్దిస్తుంది అనమాట. చూసండి, పూరి ఫ్రై అయితే చేస్తున్నాము. ఇటు సైడు కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది.
చాలా బాగుంటుంది కుర్మా పూరీలోకి. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో.
ఇలాంటి వీడియోస్ మరెన్నో చేస్తుంటానండి. Thank you for watching.